అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
పన్నెండవ అధ్యాయము
పన్నెండవ అధ్యాయము
ఇరవై ఆరవ వచనం నుండి
ఇరవై ఆరవ వచనం నుండి పదమూడవ అధ్యాయము
పదమూడవ అధ్యాయము నాలుగవ వచనము వరకు.
నాలుగవ వచనం వరకు.
కాగా ఒక అవయవము
కాగా ఒక అవయవము
శ్రమపడునప్పుడు
శ్రమపడినప్పుడు
అవయవములన్నీయు దానితో కూడా శ్రమపడును.
అవయవములన్నీ దాంతో కూడా శ్రమపడును.
ఒక అవయవము
ఒక అవయవము
ఘనత పొందినప్పుడు
ఘనత పొందినప్పుడు
అవయవములన్నీయు
అవయవములన్నీ
దానితో కూడా సంతోషించును.
దాంతో కూడా సంతోషించు.
అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి
అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి
వేరువేరుగా అవయవములై ఉన్నారు.
వేరువేరుగా అవయవములై ఉన్నారు.
మరియు దేవుడు సంఘములో
మరియు దేవుడు సంఘములో
మొదట కొందరిని అపోస్తలులుగాను,
మొదట కొందరిని అపోస్తలుగాను,
పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను,
పిమ్మట కొందరు ప్రవక్తలుగాను,
పిమ్మట కొందరిని బోధకులుగాను,
పిమ్మట కొందరిని బోధకులుగాను,
అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారినిగాను,
అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారుగాను,
తరువాత కొందరిని స్వస్థపరచు
తరువాత కొందరు స్వస్థపరచు
కృపావరములు గలవారినిగాను,
కృపావరములు గలవారినిగాను, కొందరిని
కొందరిని ఉపకారములు చేయువారినిగాను,
ఉపకారములు చేయువారుగాను, కొందరిని
కొందరిని ప్రభుత్వములు చేయువారినిగాను,
ప్రభుత్వములు చేయువారుగాను, కొందరిని
కొందరిని నానా భాషలు మాట్లాడువారినిగాను
నానా భాషలు మాట్లాడేవారిని గాను నియమించెను.
నియమించెను. అందరూ అపోస్తలులా,
అందరూ అపోస్తుల,
అందరూ ప్రవక్తలా,
అందరూ ప్రవక్తల,
అందరూ బోధకులా,
అందరూ బోధకుల,
అందరూ అద్భుతములు చేయువార చేయువారా,
అందరూ అద్భుతములు చేయువారా,
అందరూ స్వస్థపరచు
అందరూ స్వస్థపరచు
కృపావరములు గలవారా,
కృపావరములు గలవారా,
అందరూ భాషలతో మాట్లాడుచున్నారా,
అందరూ భాషలతో మాట్లాడుతున్నారా,
అందరూ ఆ భాషల అర్థము చెప్పుచున్నారా,
అందరూ ఆ భాష అర్థము చెప్పుచున్నారా?
అర్థము చెప్పు. కృపావరములలో
కృపావరంలో శ్రేష్టమైన వాటిని
శ్రేష్టమైన వాటిని ఆసక్తితో ఆపేక్షించుడి.
ఆసక్తితో అపేక్షించుడి.
ఇదియుగాక
ఇదిగాక
సర్వోత్తమమైన
సర్వోత్తమమైన
మార్గమును మీకు చూపుచున్నాను.
మార్గమును మీకు చూపుచున్నాను.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక
పదమూడవ అధ్యాయము.
పదమూడవ అధ్యాయము.
మనుషుల భాషలతోనూ
మనుషుల భాషలతోనూ
దేవదూతల భాషలతోనూ
దేవదూతల భాషలతోనూ
నేను మాటలాడినను
నేను
ప్రేమ లేని వాడనైతే
ప్రేమ లేని వాడనైతే
మ్రోగెడు కంచును
మ్రోగెడు కంచును
గనగనలాడు తాళమునై ఉందును.
గనగనలాడు తాళమునైయుందును.
ప్రవచించు కృపావరము కలిగి
ప్రవచించు కృపావరము కలిగి
మర్మములన్నీయు
మర్మములన్నీ
జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను
జ్ఞానమంతయు ఎరిగివాడైనను
కొండలను పెకలింపగల
కొండలు పెకలింపగల
పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను
పరిపూర్ణ విశ్వాసం గలవాడనైనను
ప్రేమ లేనివాడనైతే
ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు
బీదల పోషణ కొరకు
నా ఆస్తి అంతయు ఇచ్చినను
నా ఆస్తి అంతయు ఇచ్చినను కాల్చబడుటకు
కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను అప్పగించినను
నా శరీరమును అప్పగించినను
ప్రేమ లేనివాడనైతే
ప్రేమ లేని వాడినైతే
నాకు ప్రయోజనమేమీ లేదు.
నాకు ప్రయోజనం ఏమీ లేదు.
ప్రేమ దీర్ఘకాలము సహించును,
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును.
దయ చూపించును. ప్రేమ మత్సరపడదు,
ప్రేమ మత్సరపడదు.
ప్రేమ డంబముగా ప్రవర్తింపదు,
ప్రేమ డంబముగా ప్రవర్తింపదు,
అది ఉప్పొంగదు.
అది ఉప్పొంగదు.
First Corinthians chapter twelve
First Corinthians chapter twelve twenty six to
twenty six to chapter thirteen
chapter thirteen four.
four. If one member suffers,
If one member suffers,
all suffer together. If one member is
if one member is honored,
honored, all rejoice together.
All rejoice together.
Now you are the body of Christ
Now you are the body of Christ
and individually members of it.
and individually members of it.
And God has appointed in
And God has appointed in
the church first
the church first apostles,
apostles, second prophets,
second prophets,
third teachers, then miracles,
third teachers, then miracles,
then gifts of healing,
then gifts of healing, helping, administrating,
helping, administrating, and various kinds of tongues.
And various kinds of tongues.
Are all apostles?
Are all apostles?
Are all prophets?
Are all prophets?
Are all teachers?
Are all teachers?
Do all work miracles? Do all possess gifts of healing?
Do all possess gifts of healing?
Do all speak with tongues?
Do all speak with tongues?
Do all interpret?
Do all interpret?
But earnestly
But earnestly
desire the higher gifts.
The higher gift.
And I will show you
And I will show you
a still
Still
more excellent way.
more
more excellent way.
First Corinthians
First Corinthians chapter thirteen.
chapter thirteen. If I speak in the tongues of men
If I speak in the tongues of men
and of angels,
and of angels,
but have not love,
but have not love,
I am a noisy
I am a noisy gong or
gong or